royyalafry తయారు చేయ విధానం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాము. మా మనవరాలు టేస్ట్ చూసి చెప్తుంది ఇప్పుడు. రొయ్యలు రొయ్యల కోసం వచ్చాము హైదరాబాద్లో కూకట్పల్లి మార్కెట్కి వచ్చి రొయ్యలు తీసుకొని ఇవి చేత చక్కగా ఒలిపించి, వాళ్ళు చూడు ఎంత ఫాస్ట్గా ఒలుస్తున్నారో, మనకు అంత స్పీడ్గా రాదనమాట. నేను సుధారాణి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు రొయ్యల ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఫ్యాన్స్ ఫ్రై అనమాట. ఇది ఒకటిన్నర కిలోకి పప్పు వచ్చింది, ఏడు వందల గ్రాములు, ఏడు వందల యాభై గ్రాములు వచ్చింది పప్పు తీస్తే. వీటిని నాలుగు సార్లు నీట్గా కడిగి ఉప్పు, పసుపు, నిమ్మకాయ, తర్వాత పెరుగు అన్నిటిని వేసి నీట్గా నీట్గా కడుక్కొని ఇలా పెట్టుకోవాలన్నమాట. నీసు వాసన రాకుండా నీట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. వీటిని దీనిలో సన్నటి మేత ఉంటుంది, టూత్ పిక్తో అది తీస్తే తల మేత కూడా నీట్గా వచ్చేస్తుంది. అలా క్లీన్ చేసుకొని తెచ్చుకున్నాయి అనమాట ఇవి. వీటిల్లో ఇప్పుడు మన ఫ్రైకి సాల్టు ఆఫ్ వేసుకుంటున్నాను. ఆవిచ్చి పెట్టుకున్న తర్వాత ఫ్రై చేస్తాను అనమాట. అర స్పూను సాల్టు, ఒక స్పూను చిన్న స్పూను పసుపు, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసాను, రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. దీన్ని బాగా కలుపుకొని గిన్నెలో వేసి కొంచెంసేపు ఉడికించుకోవాలి. వాటర్ అంతా వంపేసేయాలి ఫ్రైకి. ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత దీన్ని ఈ వాటర్ అంతా వంపేసుకుందాము.
Duck D A K duck D A K
కొని ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట.
S
ఒక గిన్నె ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు ఒక రెమ్మ, మూడు పచ్చిమిర్చి చీలికలుగా కోసుకోవాలి, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నది, కొత్తిమీర,
T I N handkerchief.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా రెండు స్పూన్లు. ఆయిల్ వేడెక్కింది.
Cold C O L D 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 cold.
కరివేపాకు వేసిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయను కూడా fry చేసుకోవాలి.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, రెండు స్పూన్లు. ఇది కొంచెం వాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఈ రొయ్యలు వేసేస్తాం. దీన్ని ఫ్రై చేద్దాం కాసేపు. ఇందాక హాఫ్ స్పూను సాల్ట్ వేసాను, ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూను సాల్ట్ వేద్దాం. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బాగా కుక్ అయ్యింది. తర్వాత కారం వేసేసుకున్నాం. ఇప్పుడు ఒకటిన్నర స్పూను కారం వేస్తున్నాను. గరం మసాలా ఇది ధనియాలు, చెక్క, లవంగాలు, మిరియాలు, జీలకర్ర అన్నీ కలిపి వేయించిన పొడి టూ స్పూన్స్. ఇప్పుడు ఒక నిమిషం వేయించుకొని దింపేసుకుందాం. కొత్తిమీర చల్లుకొని ఫ్రై అయిపోయింది. ఇంకా కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే రొయ్యల ఫ్రై రెడీ. రొయ్యల ఫ్రై తయారు చేయ విధానం అయిపోయింది.
స్పైసీగా ఉంది,
టేస్ట్ చూసి చెప్తాము. మా మనవరాలు టేస్ట్ చూసి చెప్తుంది. ఇప్పుడు చక్కగా ఇది చూడు ఎంత చక్కగా వచ్చింది ఫ్రై. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దించుకోవడం అనమాట. ఫ్రైలో అన్నంలోకి రసం చేసుకొని ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది రొయ్యల ఫ్రై. దక్ష టేస్ట్ చూసి చెప్పమ్మా. ఇప్పుడు చెప్పు, తిన్నావు కదా, టేస్ట్ చూసి చెప్పు ఇప్పుడు.
టేస్ట్ బాగుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Sudharani kitchen.
Sudharani kitchen kitchen తక్కువ.
Thank you.